కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value Gold nine four seven seven eight nine four seven seven eight.
ఫైనల్గా రైల్వే కోడూరు నియోజకవర్గం ఎలా ఉంది ఎన్నికల ప్రచారం, గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి?
రైల్వే కోడూరు నియోజకవర్గంలో దాదాపు ఐదు మండలాలు సార్. ఈ నూట ఇరవై రెండు పంచాయతీల్లో ఇప్పటికీ మేము ఇరవై పంచాయతీలను దగ్గర దగ్గర యాభై గ్రామాలు, మూడు మండలాలు, చిట్వేలి, ఓబులవారిపల్లి, రైల్వే కోడూరు కంప్లీట్ చేసి రేపు టౌను, పుల్లంపేట మరియు పెనగలూరు కూడా స్టార్ట్ కాబోతుంది. ఎక్కడికైనా వెళ్ళండి మీరు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, అంటే కులాలకు మతాలకు అతీతంగా ఎన్డీఏని ఘనస్వాగతం పలుకుతున్నారు. అంటే ఒక నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ పేద ప్రజలందరూ ఎప్పుడెప్పుడు వెళ్తాడు రా బాబు ఈయన, ఈ శాడిస్ట్ ఎప్పుడు దిగిపోతాడని ఒక, అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే మేము వెళ్ళి నమస్కరించి పాంప్లెట్ ఇచ్చి ఒక ఉన్నత ఆశయంతో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి వచ్చాం, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇలా అని చెప్తుంటే మా మా ఆన్సర్ తెలక తెలకే మేము రెడీగా ఉన్నాం, ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తుందా, మా మా గుర్తు గ్లాసు గుర్తుకేనాయన, మా మేము అన్నీ కూడా మేము పర్ఫెక్ట్గా ఉన్నామని చెప్తున్నారు. అంటే నిజంగా కడుపు నిండిపోతుంది సార్, అంత అంత హాయిగా ఉంది.
కసిగా ఉన్నారు. ఓకే ఓకే. కానీ ఈ ఎమ్మెల్యే ఇక్కడ వరుసగా నాలుగు సార్లు గెలిచారు కదా కోరుముట్ల శ్రీనివాస్ గారు. సో చాలా బలంగా ఉన్నాడు, నాలుగు సార్లు గెలిచాడు, డబ్బుల పరంగా ఆర్థికంగా చాలా బలవంతుడు, ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అన్న మాటలు కూడా వినపడతా ఉన్నాయి. అంటే నాలుగు సార్లు వరుసగా అధికారంలో ఉండటం వల్ల.
ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు చదువుకున్న వ్యక్తి, ఒక అడ్వకేటు, ఒక ఎస్సీ సామాజిక వర్గం నుంచి రైల్వే కోడూరులో పట్టణంలో ఉన్న ఎస్సీ హాస్టల్లో పెరిగిన వ్యక్తి. మీరు ఈరోజు నేను Kiran TV గారిని, మీ కిరణ్ గారిని తీసుకుపోతా హాస్టల్. పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే సార్. ఆ రోజు కిరణ్ శ్రీనివాసులు చదివేటప్పుడు ఎట్టుందో ఇలాగే ఉంది.
అవునా?
మరి మీకు అంటే కొంచెమన్నా సిగ్గు అనిపించి, నేను చదువుకున్న హాస్టలే నా సామాజిక వర్గానికి మీరు చూడొచ్చు, కోడూరు ఉన్నారు, మీరు ఇప్పుడు వెళ్ళొచ్చు, ఏమీ మిగల్చలేదు.
ఖచ్చితంగా వెళ్తాం.
అంటే ఇప్పుడు ఏమంటారంటే సొంత సామాజిక వర్గానికన్నా ఏమన్నా చేయొచ్చు కదా అంటే, నువ్వు వెళ్ళే పెళ్ళిళ్ళకు దివసాలకు తిండి తప్ప నీ దగ్గర సామాజిక వర్గం ఒక్క ఒక్కరికి ఒక ఉద్యోగం లేదు, ఏం చేయలేదు. ఆ ఏపీఎండిసి ఉంటే దోచుకుని పోతున్నారు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కొడుకు. ఓకే, వాళ్ళు తీసుకెళ్తున్నారు వాళ్ళ ఊర్లకు మొత్తం కౌన్లు, ఈ భవనాలు, మొత్తం వాటర్ ప్లాంట్లన్నీ. మరి నువ్వేం చేస్తున్నావు? ఇక్కడ ఐదు మండలాల్లో ఐదు భవనాలు కడితే ఉపయోగపడతాయి కదా ప్రజలకు.
ఎస్.
కాబట్టి శ్రీనివాసులు అనే వ్యక్తి ఏమీ చేయలే, అందుకనే ప్రజలు వెయిట్ చేస్తున్నారు. నాలుగు సార్లు గెలిపిస్తే ఎంత ఘోరం అంటే తిత్తిలి రకరకాల పేర్లతో తుఫాన్ పేర్లు మార్చుకొని యవాన్ అని పేర్లు మార్చుకొని వస్తుంది. కానీ రైల్వే కోడూరును సెకండ్ కాలిఫోర్నియా అని పిలుస్తారు. అంత పొటెన్షియాలిటీ ఉన్న ఊరు సార్ ఇది.
ఓకే.
ప్రపంచంలో అత్యధిక పండ్లు పండేది కాలిఫోర్నియా అయితే, దాని తర్వాత అత్యధిక పంట పండ్లు పండేది రైల్వే కోడూరు.
Okay.
అటువంటి ఊరిలో ఉద్యాన పంటలు అంటే బొప్పాయి, అరటి, మామిడి, ఒక చిన్న గాలివాన వస్తే కొలాప్స్, రైతు కుదేలైపోతాడు. మరి మేము ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసుకున్నాం, అయ్యా ఉద్యాన పంటలని కనీసం ఈ రుణమాఫీ కూడా రాలేదు, ఒక సీఎం అడుగు ఒక జీవో తీసుకురండి, ఇవన్నీ పంటల పండి కొన్ని కోట్ల నష్టం వస్తున్నాయి, అట్లీస్ట్ మనం ఈ రైతుకు ఇన్సూరెన్స్ చేయిద్దాం, ఒక స్పెషల్ జీవో తెస్తే ఒక నాలుగు వేలు ప్రభుత్వం పెట్టుకుంటే, ఒక నాలుగు వేలు రైతు పెట్టుకుంటే ఎనిమిది వేలు, కొన్ని ఎకరానికి ఇన్ని కోట్లని మనం ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు అంటే ఇది కూడా చేయలేదు, ఏ ఏమీ లేదు రైల్వే.
ఓకే. So so M L A చేతగానితనం, లేకపోతే అతను అభివృద్ధి చేయకపోవడం అనండి, లేకపోతే వరుసగా అతను చూసి మొహం మొత్తిందనండి, లేకపోతే ఎన్డీఏ పట్ల ప్రేమ అనండి, ఈసారి గెలుపు ఖాయం అంటారు.
సరే, అవన్నీ మా అది నిజంగా అదృష్టం. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరపున నిలబడిన అరవ శ్రీధర్, అలాగే ఇక్కడ టీడీపీ రూపానంద రెడ్డి గారు ఇన్ఛార్జ్, వాళ్ళ ఇంట్లో అందరూ ఒక ధ్యేయంతో పనిచేస్తున్నారు. ఇది జనసేన టీడీపీ అని కాదు, అంత బాగా ఇక్కడ కోఆర్డినేషన్ కుదిరింది, అద్భుతంగా ప్రచారం జరుగుతుంది. అలాగే బీజేపీ శ్రేణులు కూడా మాకు జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళైతేనేమి, రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళైతేనేమి, ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళైతేనేమి, మాతో పాటు అంటే మేమెంత శ్రమిస్తున్నామో మాతో పాటు ఏమాత్రం తగ్గకుండా టీడీపీ బీజేపీ కూడా శ్రమిస్తుంది. కాబట్టి ఎన్డీఏ కూటమిలో మొట్టమొదట అత్యధిక మెజారిటీతో గెలిచే స్థానం రైల్వే కోడూరు. ఖచ్చితంగా రైల్వే కోడూరుని గెలిచి పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇస్తాం కడప జిల్లా నుంచి.
ఓకే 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 ఓవరాల్గా ninety eight percent strike rate సాధ్యం అవుతుంది అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనం విజయాలు సాధించాలి అన్నారు.
నేను అనుకోవడం లేదు సార్, ఖచ్చితంగా వంద పర్సెంట్ ఉంటుంది. ఇరవై ఒక్క సీట్లు గెలుస్తున్నాం మేము.
నాగేంద్ర గారు, రామ్ చరణ్ కూడా ఈసారి ప్రచారానికి వస్తాడు అన్న మాటలు వినపడతా ఉన్నాయి. గత రెండు మూడు రోజులుగా అయితే వైరల్ అవుతుంది. ఇరవై ఐదో తారీఖు నుంచి రామ్ చరణ్ ప్రచారం చేస్తాడు.
కావాలనా? ఓకే, రామ్ చరణ్ గారు చాలాసార్లు చెప్పారు వాళ్ళిద్దరూ మా బాబాయ్ అంటే ఇష్టం అని. Not only Ram Charan, Varun Tej కానీ, వాళ్ళ ఇంట్లో సాయిధరమ్ తేజ్ కానీ, ఎవ్వరి వాళ్ళ ఇంట్లో ఉన్న హీరోలందరూ పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఆయన అల్లు అర్జున్తో సహా ఈరోజు ఆయన ఒక పిలుపిచ్చి మీరు పాల్గొనండి అంటే వెళ్తారు. యాక్చువల్గా మా నాయకుడు ఏంటంటే ఎంత కష్టమైనా తనే పడి తనే ముందుకు పోవాలని చూస్తాడు. ఒకవేళ అటువంటి పరిస్థితి వచ్చి ఆయన పిలిస్తే వాళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చి ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్.
పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వస్తున్న డేట్ ఫిక్స్ అయినట్లున్నారు.
ఇరవై కోడూరు మొత్తం పర్మిషన్లకు అన్ని రెడీ చేస్తున్నాం. నాకు తెలిసి రైల్వే కోడూరు మరో అంటే మాకు సముద్రం లేదు. ఇరవై ఐదవ తేదీ మీరు రైల్వే కోడూరులో జన సముద్రాన్ని చూస్తున్నారు. Thank you thank you thank you thank you.
Right, all the best, all the best. Thank you.